ఈరోజు ఇక్కడ సత్తుపల్లిలో ఒక మెగా జాబ్ మేళ అనేది ఆ, చేయడానికి మేము హైదరాబాద్ నుంచి డెబ్బై రెండు కంపెనీలతో ఇక్కడికి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణము మన సింగరేణి కాలరీస్ వారు మొదటగా మమ్మల్ని సంప్రదించటము, దాని తర్వాత ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి మాకు రెగ్యులర్గా వారు సపోర్ట్ చేయడము, ఇదంతా చేయడం వల్ల మేము ఇక్కడ ఒక పెద్ద జాబ్ మేళా చేయడానికి మేము రెడీగా ఒప్పుకున్నాము. నా పేరు ప్రదీప్ రెడ్డి, నేను task state head placement head అండి. సో ఆ టాస్క్ తరపున ఒక గవర్నమెంట్ ఐటీఐ ఐటీఈఎన్సి డిపార్ట్మెంట్లో ఏదైతే టాస్క్ అనే సంస్థ స్థాపించబడిందో, ఇటువంటి జాబ్ మేళాలు టాస్క్ ద్వారా చాలా చేసాము, చాలా చోట్ల చేసాము, ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము. దీనికి మా గౌరవ IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఎంతో సపోర్ట్ చేస్తారు మాకు. మా అదే అలాగే మా special chief secretary Sanjay Kumar sir గారు, మా సిఇఓ శ్రీకాంత్ సిన్హా గారు దీనికి ప్రతిసారి మాకు సపోర్ట్గా ఉంటూ ఇటువంటి జాబ్ మేళాలు చేయడానికి ఎంతో కృషి చేస్తూ ఉంటారు, ఎంతో మాకు సహకారం అందిస్తూ ఉంటారు. ఈరోజు ఇక్కడ డెబ్బై రెండు కంపెనీలతోటి మొదటగా మేము అనుకున్నాము ఒక ముప్పై నలభై కంపెనీలతో సత్తుపల్లిలో చేయాలని. సో సత్తుపల్లికి వచ్చిన ఈ స్పందన చూసి ఒకదాని తర్వాత ఒక కంపెనీలు కూడా ప్రతి ఒక్కరు ఒక అరవై అరవై నుంచి ఒక డెబ్బై డెబ్బై రెండు వరకు కంపెనీలు రావడం జరిగింది. ఇందులో లోకల్ ప్లేస్మెంట్స్ చూసుకున్నట్లయితే ఖమ్మం సత్తుపల్లిలో కూడా మనకు ఒక పన్నెండు కంపెనీలు వాళ్ళకు నిరుద్యోగులకు అవకాశం ఇవ్వడానికి ముందుకొచ్చారు. అలాగే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి లొకేషన్స్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తున్నారు వీళ్ళకి. ఈరోజు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చూసుకున్నట్లయితే పదకొండు వేల మూడు వందల నలభై ఆరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. అది ఈరోజు పొద్దున ఎనిమిదిన్నర వరకు మాత్రమే. ఈరోజు ఇక్కడికి దగ్గర దగ్గర ఒక పదమూడు నుంచి పదిహేను వేల మంది నిరుద్యోగ యువత రావడం జరిగింది. వారి కోసము మా దగ్గర పదహారు వేల జాబులతోటి ఈ డెబ్బై రెండు కంపెనీలతోటి పొద్దున్న నుంచి ఇంటర్వ్యూస్ చేస్తూనే ఉన్నాము. దీనికి మన ఎమ్మెల్యే గారి సహకారం మాత్రము. మనకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర పదకొండు వేల మూడు వందల నలభై ఆరు రిజిస్ట్రేషన్స్ రావడం జరిగింది. అదే ఈరోజు పొద్దున్న నుంచి ఇక్కడ వచ్చిన ఈ నిరుద్యోగ యువత క్లోజ్ టు నన్ను అడిగి అంటే మా వివరాల ప్రకారం మాకు తెలిసిన మా టీమ్ టీం ఇచ్చిన వివరాల ప్రకారం ఒక పది పదిహేను వేల మంది ఈరోజు ఫిజికల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రిజిస్టర్ జరుగు చేసుకోవడం జరిగింది.
అభ్యర్థులకు మనవి, భోజనం చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై నాలుగు కౌంటర్ పక్క నుంచి దారి ఉంది, అక్కడికి వెళ్ళి అన్నం తినవలసిందిగా కోరుతున్నాము.
ఆల్రెడీ వాళ్ళకి మేము ఒక ఐదు వందల మందికి మన గౌరవ ఎంపీ గారు చేతుల మీదుగా, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆఫర్స్ లెటర్స్ ఇవ్వడం కూడా జరిగింది.
Thank you sir.
ఇంకా కూడా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి, సాయంత్రం ఆరింటి వరకు ఇంటర్వ్యూస్ జరుగుతాయి. ఇంకా కూడా స్టూడెంట్స్ వస్తూనే ఉన్నారు, ఇంకా కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు సాయంత్రం వరకు తక్కువలో తక్కువలో ఒక ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలని గట్టిగా ఆకాంక్షిస్తున్నాము. సో ఇందుకోసము మన ఎమ్మెల్యే గారితో మాట్లాడినప్పుడు వారు చాలా పాజిటివ్గా స్పందించి ఇలాంటి జాబ్ మేళాలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెడదాము, ఈ ఆరు నెలలకు ఆరు నెలలకు మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సత్తుపల్లిలోనే స్థాపించి దాంట్లో ఒక విద్యార్థికి, ఒక నిరుద్యోగ యువతకు కావాల్సిన ఎటువంటి శిక్షణలైనా కూడా అవన్నీ కూడా ఆ టాస్క్ అనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో దీనికి హైదరాబాద్ నుంచి వచ్చే ఒక స్పెషలిస్ట్ ట్రైనర్స్ తోటి వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు నెలలు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఆరు నెలలకు ఒక జాబ్ మేళ, పెద్ద జాబ్ మేళ ఒకటి కండక్ట్ చేసి ఇటువంటి ఆ, ట్రైనింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరు సత్తుపల్లిలో నిరుద్యోగం అనేదే లేకుండా చేయాలని ఎమ్మెల్యే గారి ఆ, కోరిక ఏదైతే ఉందో అది బలంగా కోరుకుంటున్నారు. దానికి మేము సహకారం అందిస్తామని మేము అందరూ మీ ఈ ఛానల్ ఆ, ముఖంగా మేము కూడా తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ సింగరేణి కాలరీస్ కంపెనీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలి- తెలియజేసుకుంటున్నాము. Thank you so much.
కార్యక్రమానికి ముఖ్య అతిథి అయిన మన ఎమ్మెల్యే గారికి, దయానంద్ గారికి, ఎంపీ గారికి, మరి అధికారులకి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి గారికి, డాక్టర్ దయానంద్ గారికి, సో మా డైరెక్టర్ ఈఎన్ఎం తిరుమలరావు గారికి, ఇతర పెద్దలకి, ఆ, విచ్చేసిన ఇక్కడ విచ్చేసిన ఆ, పాత్రికేయులకి అండ్ పిల్లలందరికీ కూడా నమస్కారం. ఇది నిజంగా ఒక మంచి రోజు అని నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి బృహత్తర కార్యక్రమం సత్తుపల్లిలో నిర్వహించబడుతుంది. సో సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఆ, ఈ ఖమ్మం జిల్లా మంత్రివర్యులు, అలాగే ఆ, మన ఎంపీ గారు, ముఖ్యంగా డాక్టర్ రాగమయి ఎమ్మెల్యే గారు, సో వారి అభ్యర్థన మేరకు సింగరేణి ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడుతుంది. సో వారి కృషి, వారు ఈ ప్రాంతానికి చేయాల, ఏదో ఒకటి చేయాలి, నిరుద్యోగి అయితే ప- ప్రత్యేకంగా ఏదో చేయాలన్న ఉద్దేశం, ఒక తపనతోటి వారు సింగరేణి కాలరీస్ని అభ్యర్థించిన మేరకు సింగరేణి కాలరీస్ ఇది టేకప్ చేస్తుందండి. సో వారికి నిజంగా ఈ సభా పక్షంగా వారికి అంద వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. సో ఎంపీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి ఆలోచన ఎవరు చేసి ఉండలేదు ఇదివరకు. సో ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల మేము ఇది ఆరో జాబ్ మేళ మేము కండక్ట్ చేస్తున్నాము సో తెలంగాణ కోల్ బెల్ట్ లో. సో ఇది ఇది నిజంగా నాకైతే ఓ, నాకు నాకు సంబంధించి ఇది ఒక బృహత్తర కార్యక్రమం. ఎన్నో కార్యక్రమం చేసినా కానీ ఒక ఉద్యోగం ఇప్పించగలిగితే అది చాలా చాలా మేలు జరుగుతుంది. సో దీంట్లో ఇంకొక ముఖ్య ఇదేంటంటే, మనం ఏదైనా జాబ్కి వెళ్తే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అడుగుతారు. వేరే ఇక్కడ జాబ్కి వస్తే మాత్రం ఎక్స్పీరియన్స్ అడగకుండా తీసుకుంటారు. అది ఇక్కడ ఈ జాబ్ మేళ గొప్పతనం. కాబట్టి దీన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి. ఇదేదో స్టెప్ ఇన్గా చూడండి, శాలరీ తక్కువ ఉందా, దూరం ఉందా అన్నది మాత్రం చూడకండి. ఇది ఒక్కసారి మీకు ఫస్ట్ మొదటి అడుగుగా చూడండి. మీకు ఎవరికి కూడా ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇంత మంచి జాబ్ దొరకడం చాలా కష్టము. దీన్ని అందరు సద్వినియోగం చేసుకోండి. సో ఇది మీరు స్టెప్ ఇన్ గా చూడండి, తర్వాత కెరీర్ మీరే డెవలప్ చేసుకుంటారు. So thank you very much, thank you very much madam and sir, thank you very much.
Singareni మరి టాస్క్ వారి సహాయ సహకారాలతో సత్తుపల్లిలో ఘనంగా మెగా జాబ్ మేళా నిర్వహించుకుంటున్నాం. ఈ ప్రోగ్రాంకి మనకి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన ఎంపీ గారు శ్రీ రామసహాయం రఘురామరెడ్డి గారికి, అలాగే సింగరేణి డైరెక్టర్ ఈఎన్ఎం తిరుమలరావు గారికి, సింగరేణి జిఎం షాలేం రాజు గారికి, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులకి, ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి, అలాగే ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ఏఎంసీ చైర్మన్ ఆనంద్ గారికి, మరి మన నీరజ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా వేదికను అలంకరించిన పెద్దలకి, సహకరించిన పెద్దలకి, అందరికీ కూడా విచ్చేసిన పిల్లలందరికీ హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనది సింగరేణి ప్రభావిత ప్రాంతం. ఈరోజు తల్లిదండ్రులు పిల్లలందరూ బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్కరు ఏదో ఒక ఉద్యోగం చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అన్న ఉద్దేశంతో పిల్లలందరినీ చదివిస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరూ చదువుకోవడం చదువుకోవడం ఏదో బాగా చదువుకుంటున్నారు, ర్యాంకులు సంపాదిస్తున్నారు. కానీ జాబ్స్ విషయానికి వచ్చేటప్పటికి మరి కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావట్లే పిల్లలు. అంటే మేము ఎక్కడ చదివాము, మా ఊరే కావాలి, మా టౌనే కావాలి, దూరం వెళ్ళి చేయడానికి ఇష్టపడట్లేదు. స్టార్టింగ్లోనే ఎక్కువ శాలరీస్ అంటే లక్షల్లోని ప్యాకేజీలను ఆశిస్తున్నారు. అలాగే ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలి అంటే ఈ దూరభారం నుంచి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళడం కానీ, ఇంకే సిటీ కన్నా వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, కంపెనీస్ని అప్రోచ్ చేయాలి అంటే అంత ఉత్సాహంగా ముందుకు రావట్లేదు పిల్లలు. తల్లిదండ్రులకు కూడా అది ఆర్థికంగా భారం. పిల్లలు చదువుకొని ఖాళీగా ఉంటే తల్లిదండ్రులు కూడా బాధపడుతూ ఉంటారు వాళ్ళని చూసి. ఇవన్నీ అబ్జర్వ్ చేయడం మూలాన మనం ఈరోజు సింగరేణి వాళ్ళని సంప్రదించి, అలాగే మన మినిస్టర్స్ని సంప్రదించి ఈరోజు ఈ జాబ్ మేళ మన దగ్గర నిర్వహించుకుంటే అన్ని కంపెనీస్ దాదాపు ఇప్పుడు అరవై ఐదు కంపెనీస్ ఈరోజు రావడం జరిగింది. మన దగ్గరకు వచ్చి మన దగ్గర నిర్వహిస్తే మీకు ఒకటి దూరం వెళ్ళే ఖర్చు తప్పుతుంది, మీకు మీ క్వాలిఫికేషన్ తగిన ఉద్యోగం మీరు ఇక్కడే దొరుకుతుంది. అలాగే మీరు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగే ఇది కూడా లేదు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకు కూడా ఎక్స్ ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కంపెనీస్ అయితే ట్రైనింగ్ ఇచ్చి ఫ్రీ ఫుడ్ కూడా వాళ్ళకి ఫ్రీ ఫుడ్, తర్వాత వసతి సౌకర్యాలన్నీ ఫ్రీగా ప్రొవైడ్ చేసి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ కల్పించడం జరుగుతూ ఉంది. మన ఈరోజు ఒకటే నిర్ణయించుకోవాలి, ఎవరికైనా ఒక్కసారే ఇప్పుడు మనం పై అంతస్తుకి వెళ్ళాలంటే ముందు మొదటి మెట్టు మీద అడుగేయాలి, డైరెక్ట్గా పైకి వెళ్ళలేము. కనుక మనకు వచ్చిన ఉద్యోగము మన అర్హతలకు తగిందా కాదా, లేకపోతే జీతం ఇంత తక్కువ ఉందా, ఇంత దూరం వెళ్ళాలా, ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. అవకాశం రావడమే గొప్ప. వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని అందులో మన నిజాయితీ, మన కష్టపడే తత్వం, మనం ఆ పని పట్ల ఉన్న అంకిత భావం నిరూపించుకుంటే ఖచ్చితంగా మన నైపుణ్యం మెరుగుపరుచుకుంటే కనుక మన స్కిల్స్ని, మన నైపుణ్యాన్ని గుర్తించి యాజమాన్యమే ఇంకా బెటర్ పొజిషన్ ఇస్తారు, ఇంకా శాలరీస్ హైక్ చేస్తారు. అలాగే ఇంకా దానికంటే బెటర్ ఆపర్చునిటీస్ కూడా మనకు ఫ్యూచర్లో వస్తాయి. ముందు చేయాల్సిందంతా ఏంటంటే మనకు వచ్చిన అవకాశాన్ని వందకు వంద శాతం మనం కష్టపడి మనం ప్రూవ్ చేసుకోవాలి. దాన్ని మనం ఫస్ట్ అన్నమాట ఎక్కువ ఎక్కువ ఊహించుకోకుండా ఇది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ మనకి. మన కాళ్ళ దగ్గరకు వచ్చిన అవకాశాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని కాళ్ళకు అమ్ముకోకూడదు. మన ముందుకు వచ్చింది, మన ఇంటి దగ్గరకు వచ్చి మన ఊళ్ళో నిర్వహిస్తున్నారు కనుక మీరందరూ కూడా విద్యార్థులందరూ, అదే నిరుద్యోగులందరూ కూడా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జాబ్సే అని కాకుండా వివిధ ప్రైవేట్ సెక్టార్లో ఎన్నో వేల ఉద్యోగాలు ఇప్పుడు ఉన్నాయి. మనం ఇంట్రెస్ట్ చూపించక వెళ్ళట్లేదు. ఇప్పుడు ఫస్ట్ ఈ జాబ్లో మనకి ఎక్స్పీరియన్స్ వస్తే ఈ జాబ్స్ని పట్టుకొని మనం ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళొచ్చు, లక్షల్లో జీతాలు సంపాదించుకోవచ్చు. ఒక్కరి ఉద్యోగం ఒక్కరికి ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబానికంతా కూడా అది ఆధారం అవుతుంది, ఒక కుటుంబానికి వెలుగిచ్చినట్టు అవుతుంది. మనం చదివిన చదువు కూడా సార్థకత వస్తుంది. మనం కూడా ఇంకా మన ద్వారా ఇంకా కొంతమందిని మోటివేట్ చేయవచ్చు. కనుక మీరు ఎప్పుడూ కూడా వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవద్దు. ఖచ్చితంగా అది కాస్త ఫస్ట్లో కష్టం అనిపించవచ్చు, కానీ చేసే కొద్దీ మనకు కూడా ఆ పనిలో ఇంట్రెస్ట్ పెరుగుతుంది, నైపుణ్యం పెరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జాబ్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా జాబ్స్ చేసుకొని ఆర్థికంగా బలపడాలని, ఫ్యూచర్లో మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చిన మన సింగరేణి కాలేజ్ వాళ్ళకి చాలా thanks. అలాగే నేను మన గౌరవనీయులు ఎంపీ గారికి సింగరేణి వారికి చెప్పేది ఒకటే, మాకు ఇక్కడ సింగరేణి తరపు నుంచి ఒక స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కనుక ఏర్పాటు చేస్తే మన యువతకి ఎంతో దూరం వెళ్ళి ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకొని అక్కడ బయట వసతి అవన్నీ కూడా చాలా ఇబ్బంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ సత్తుపల్లిలో ఏర్పాటు చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక తప్పకుండా సహకరించాలి. త్వరలో మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you అండి.
Thank you అండి, thank you so much, thank you madam గారు. మరి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు భార్య పక్కన ఉంటావా తల్లి పక్కన ఉంటావా అని ఒక భర్తను అడిగితే నేను గోడ పక్కన ఉన్నానని చెప్పినట్టుగా ఇక్కడ ఎటువంటి రికమెండేషన్స్ లేవండి. డాక్టర్ గారు అవకాశం వరకే ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి రికమెండేషన్స్ ఉండవు. మీ ప్రతిభను మీరు కనపరుచుకొని మరి ఆ జాబులకు ముందుకెళ్ళవలసిందిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మన గౌరవనీయులు ప్రీతమ నాయకులు డాక్టర్ దయానంద్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమం చేసినటువంటి మన ముఖ్య అతిథి మన ఎంపీ రఘురామ్ రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ తిరుమలరావు గారికి, జిఎం గారికి, వేదిక పెద్దలకి, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నిరుద్యోగ యువత యువకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ సత్తుపల్లి ప్రాంతంలో నిరుద్యోగులు ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్న ఒక తలంపుతో సింగరేణి కార్యదర్శి సీఎండి బలరాం నాయక్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆశయం మేరకు నిరుద్యోగులు కొంతైనా మనం భరోసా ఇచ్చినట్టయితే వాళ్ళ జీవితాల బాగుపడుతున్న సదుద్దేశంతో మన మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాస రెడ్డి గారి సారథ్యంలో ఈ రోజు సత్తుపల్లిలో ఈ మెగా జాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ప్రాంతంలో నిరుద్యోగుల సంఖ్య మనం చూస్తూనే ఉన్నాం. మనం గవర్నమెంట్ జాబ్స్ మీద ఆధారపడకుండా ఈ రోజు ప్రైవేట్ జాబ్స్ వైపు కూడా మనం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ జాబ్ చూసినా, ఏ కంపెనీలో చూసినా సరే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళు కనబడుతున్నారు. దాని ఉద్దేశం ఏంటి మనకు అర్థం అవ్వాలి. మన రాష్ట్రం నుండి మనం చదువుకొని మనం బయటకు వెళ్తున్నాం, మన దగ్గర ఉన్న జాబ్ ఆప్షన్ మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఉద్యోగం ఎంత చిన్నదైనా పెద్దదైనా సరే ముందు అందులో జాయిన్ అవ్వడం అనేది మన ముఖ్య లక్ష్యం. మనం ఏ కంపెనీకి వెళ్ళినా ముందు అడిగేది ఒక్కళ్ళే మనకి, నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని చెప్పి. ఆ ఎక్స్పీరియన్స్ కావాలంటే మనం ఏదో దాన్ని చేయాలి. ఏ కంపెనీ అయినా సరే ముందు అడిగేది ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ లేకుండా ఏ కంపెనీలో కూడా ఈరోజు జాబ్ ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా ఈ రోజు మనం ఇక్కడ ఈ మెగా జాబ్ మేళాలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎలాంటి మీకు ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నిర్భయంగా మీరు మీకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు అంతా కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎంపీ గారికి, తిరుమలరావు గారికి విజ్ఞప్తి సార్.
సభకు నమస్కారం. ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే ఆల్రెడీ కౌంటర్ల నంబర్ ఆల్రెడీ చెప్పేశారనమాట. సత్తుపల్లి ముద్దుబిడ్డ డాక్టర్ రాఘవయ్య గారికి, అదేవిధంగా డాక్టర్ దయానంద్ గారికి, సింగరేణి డైరెక్టర్ గారికి, జిఎం గారికి, స్టేజ్ పై ఉన్న మిగతా కాంగ్రెస్ పెద్దలు, ముందున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వచ్చిన యువతలకు, కంపెనీలకు అందరికీ నమస్కారం.
మన దేశానికి జనాభా వన్ పాయింట్ ఫోర్ బిలియన్, అంటే దగ్గర దగ్గర నూట నలభై కోట్ల జనాభా. అంటే ప్రపంచంలోనే మొదటి స్థాయి, రెండో స్థాయిలో ఉన్నాం అనుకుంటా చైనాతో పోల్చుకుంటే. జనాభా ఎక్కువ, ఉద్యోగాలు తక్కువ. ఈ మధ్యన రూరల్ ఏరియాస్లో పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేయాలనే తపనతో బాధపడుతున్నారన్నమాట. ఈ సందర్భంగా రాగమయి గారు ఇనిషియేటివ్ తీసుకొని సింగరేణి గారితో కలిసి ఇంత పెద్ద జాబ్ మేళా చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. దానికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ ఇద్దరికి. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు, దగ్గర దగ్గర పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయన్నమాట. దగ్గర దగ్గర పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, కొంతమందికి రావు. దాంతో మీరు నిరుత్సాహం పడ పడకూడదని మనం చేస్తున్నాను. తప్పక ఫ్యూచర్లో అందరికీ కష్టపడితే ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుందని మనం చేస్తున్నాను. అందరికీ సిటీలో ఉద్యోగాలు చేయాలనేది కొంత ఈ మధ్యన ఉందన్నమాట. ఎందుకంటే కంపెనీలు అన్నీ సిటీలలో ఉన్నాయి. ఈ దగ్గర దగ్గర డెబ్బై కంపెనీస్ ఇక్కడికి వచ్చాయన్నమాట. అదేవిధంగా ప్రభుత్వం మన డిస్ట్రిక్ట్ ఏరియాస్లో కంపెనీలు డెవలప్ చేద్దామనేది ఈ మధ్యనే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మన ముఖ్యమంత్రి గారు కూర్చొని నిర్ణయించుకున్నారు. అంటే దగ్గర దగ్గర ఇండస్ట్రీలోనే డిస్ట్రిక్ట్ ఏరియాలకు తీసుకురావడం అనేది కొంత ప్రయత్నం జరుగుతుందన్నమాట. ఈ జాబ్ మేళ ఈ పదేళ్లలో ఎక్కడ జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర ఆరు జాబ్ మేళాలు ఇక్కడ ఈ మధ్యన చేశారనమాట. సింగరేణి వారితో మనవి చేస్తున్నాను, పాత ఖమ్మం జిల్లాలో పూర్తి స్థాయిగా అన్ని నియోజకవర్గాలను కవర్ చేయమని మనవి చేస్తున్నాను మీతో. ఇక్కడ దగ్గర దగ్గర డెబ్బై కంపెనీలు వచ్చాయి. వారిని పంపడానికి ముఖ్యంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్, దీంట్లో శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారికి, వారి మంత్రివర్గ సహచరులకి, ముఖ్యంగా సత్తుపల్లి తీసుకొచ్చి పెద్ద ఎత్తున నిరుద్యోగులను ఆహ్వానించి వివిధ కంపెనీలను పిలిచి చదువుకున్నటువంటి యువతి యువకులకు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి రాగమయి దయానంద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారికి, వారి మంత్రివర్గ సహచరులకి, ముఖ్యంగా సత్తుపల్లి తీసుకొచ్చి పెద్ద ఎత్తున నిరుద్యోగులను ఆహ్వానించి వివిధ కంపెనీలను పిలిచి చదువుకున్నటువంటి యువత యువకులకు ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి రాగమయి దయానంద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాల తరబడి కష్టపడి చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉండి తల్లిదండ్రులకు కూడా భారమైనటువంటి విద్యార్థులకి నేనున్నా మీకేం భయం లేదన్నట్టు ఈ జాబ్ మేళాన్ని ఏర్పాటు చేసి కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులను ఆహ్వానించి మూడు వందలకు పైగా కంపెనీలను ఇక్కడికి తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది మామూలు మాటలు కాదు. అలా చేస్తున్నటువంటి రాగమయి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎవరికో కానీ ఈ ప్రపంచం తల వంచకపోవచ్చు, కానీ ఉక్కు నరములు, ఇనప కండరములు, వజ్ర సంకల్పము, కఠోరమైన దీక్షా దక్షతలు కలిగినటువంటి వారికి ప్రపంచం తల వంచుద్ది. అలా మన రాగమయి గారు వివిధ కార్యక్రమాలను తీసుకురావడం కోసం నిరంతరం కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారికి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత అభినందనలు తెలుసుకుంటున్నాం. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తల పెట్టబోయన్నారు కందుకూరి గారు. మాటలు చెప్పడం కాదు, రాజకీయాల్లో పనిచేయడం, భవిష్యత్తును కల్పించడం విద్యార్థులకి చాలా గొప్పది. అంతేకాకుండా భవిష్యత్తు మీది అన్నట్టు వివిధ కార్యక్రమాలను, స్వచ్ఛంద కార్యక్రమాలను తీసుకొని బాగా మార్కులు వచ్చినటువంటి విద్యార్థులకు సైకిళ్ళు, అలానే బహుమతులు, అనేక రకంగా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నటువంటి మట్టా దాగ దయానంద రాగమయి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.
Okay, thank you sir.